తొలకరి పులకరించడంతో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయండి. ఈ మాసంలో భలే అందంగా ఉంటాయండి గోదావరి జిల్లాలు. పచ్చని పొలాలు, నాట్లు సందడి భలే అందంగా ఉంటాయి. ఇంకొక వారం పది రోజులు అయితే కనుక మొత్తం పచ్చని తివాచీ పరిచే విధంగా ఉంటాయండి మొత్తం అన్నీ కూడా. గోదావరి జిల్లాలో ఏ పక్కకి వెళ్ళినా కూడా ఇలాంటి దృశ్యాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రకృతిని చూస్తే మనసు పులకరించిపోవడమే కాదు, చాలా చాలా ఆహ్లాదకరంగా మారిపోతుందండి. గొప్ప పాజిటివ్ వైబ్స్ మనకి రావడం ఈ ప్రకృతిని చూస్తే ఉంటుంది. అందుకనే ప్రకృతిలో తిరగాలన్నా, ప్రకృతి అందాలను చూడాలన్నా కూడా నాకు చాలా ఇష్టం. అందుకనే సమయం దొరికితే చాలు ఆ ప్రకృతిలో విహరించడానికి సరదాగా ఆ పొలం గట్లకి వెళ్ళిపోతూ ఉంటాను. అక్కడే సరదా సరదాగా తిరుగుతూ ఆ ప్రకృతి సోయగాలను ఆస్వాదించడం నాకు చాలా ఇష్టం. అందుకనే మా ఇక్కడ గోదావరి జిల్లాలో పుట్టడం అంటే ఒక గొప్ప అదృష్టం అండి నిజంగానే. ఇక్కడ ప్రకృతి సోయగాలు అంత అద్భుతమైనవి, అంత అందమైనవి. మీకోసం ఇక వీడియోలోకి వెళదాం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా. జనరల్గా మనకు ప్రకృతిలోనే సహజ సిద్ధంగా చాలా రకాలైనటువంటి వరాలని మన భగవంతుడు ప్రసాదించాడండి. పంచభూతాల సంగతి మనకు ఎలాగా తెలుసు. అలాగే మనం తినే ఆహారంలో న్యాచురల్గా దొరికేటువంటి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ పదార్థాలు మనకి అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని విస్మరించేసాం. దానివల్లే చాలా రకాలైనటువంటి రోగాలు, దీర్ఘకాలిక రోగాలు ఇవన్నీ కూడా మనల్ని మీద పడి దాడి చేస్తున్నాయి. ఈ దాడిలో పడి ఒకదానికొకటి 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 లింక్గా మందులు వేసుకుంటున్నాం మనం. ఉదాహరణకి ఏదైనా చిన్న ఇష్యూ వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన రెండు ట్యాబ్లెట్లు వేసుకోవడం, అలాగే డైజెస్టివ్ సిస్టమ్ బాగవడానికి మరికొన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటాం, అలాగే మరి ఫ్రీ మోషన్ అవడానికి మరికొన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటాం. మొత్తానికి డేలో ఇన్ని గుప్పడి ట్యాబ్లెట్లు మింగితే కానీ మన జీవనం విధానం ముందుకు నడిచేటువంటి పరిస్థితి, జీవన గమనం ముందుకు నడిచేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ప్రకృతిలో దొరికేటువంటి నాలుగు అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి నాలుగు పదార్థాల గురించి, పదార్థాల కంటే ఒక మల్టీవిటమిన్స్ గురించి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అన్నిటికంటే ముందు అవి ఎలా తినాలి, ఎంత తినాలి, ఇవి ఎప్పుడు తినాలి అనేది చాలా ప్రశ్నార్థకం. చాలామందికి కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలు కానీ కొన్ని ఇవి కానీ మనకు తెలుసు, కానీ అవి ఎలా తినాలో తెలీదు. దాంట్లో న్యూట్రిషన్ ఉంది కాబట్టి గమ్ముని గుప్పుడు తినేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, దానికి ఒక తినే విధానం ఉంది. దానికి ఎంత క్వాంటిటీ తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఎప్పుడు తినాలి అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మొత్తంలో ఆయుర్వేదంలో కానీ ఇటు సైంటిఫిక్గా కానీ రారాజు అయినటువంటిది మీకు బాదం అండి. ఈ బాదంలో ఎన్నో వేల ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇందులో మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ఇంకా చాలా రకాలైనటువంటి మెడిసినల్ వాల్యూస్, న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. ఈ బాదం తినాలి, కానీ ఎలా తినాలో నేను వీడియోలో చెప్తాను. ఈ మెగ్నీషియం వల్ల మీకు రక్త ప్రసరణ ఈజీగా మూవ్ అవటం కానీ, అలాగే నర్వస్ ప్రాబ్లంను తగ్గటం వల్ల కానీ, మెగ్నీషియం బాగా ఉండటం వల్ల న్యూరోలాజికల్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండటానికి కానీ, ఇవన్నీ కూడా ఒక బాదం వల్లే ఉపయోగపడతాయండి. ఈ నేను చెప్పినవి జస్ట్ నాలుగైదు మాత్రమే. కొన్ని వేల ఔషధ గుణాలు, కొన్ని వేల సమస్యలకి ఈ బాదం ఎంతగానో ఉపయోగపడుతుంది. రోజు నాలుగు బాదం గింజలు తినండి, చాలా ఈ ఈ రకమైనటువంటి సమస్యలు తీరిపోతూ ఉంటాయి. నెక్స్ట్ అంజీరా. చూడటానికి చిన్నగా ఉన్నా కూడా దీంట్లో కూడా చాలా చిన్న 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 మైక్రో సీడ్స్ ఇందులో ఉంటాయండి. దీనివల్ల మీకు ముఖ్యంగా హార్ట్కి సంబంధించినటువంటి కార్డియాక్ రిలేటెడ్ డిసీజెస్ రావండి. ఎందుకంటే బ్లడ్ని థిన్ చేయడంలో దీంట్లో ఉన్నటువంటి మైక్రో న్యూట్రియంట్స్ చాలా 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 బాగా ఉపయోగపడతాయి ఈ అంజీరా వల్ల కూడా. కానీ అంజీరా అనేది ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత కొంతమందికి తెలిసింది తప్ప అసలు తెలియదండి. చాలా అంజీరాలో ఎన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నాయంటే ఇది సైంటిఫిక్గా కూడా చాలా ప్రూవ్డ్. దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా తయారు చేసి ఖరీదైన రూపంలో, మాత్రల రూపంలో, సప్లిమెంట్ రూపంలో మనం తీసుకుంటున్నాం ఈ అంజీరా ఒకటి. నెక్స్ట్ మీకు వాల్నట్స్ అండి. వాల్నట్స్ అంటే దేవుడు ఇచ్చినటువంటి ఒక సంకేతం అండి. అది వాల్నట్ చూస్తే కనుక మన బ్రెయిన్ షేప్లో ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది కంప్లీట్గా మెదడులో ఉన్నటువంటి న్యూ న్యూట్రాన్స్కి ఎంతో స్ట్రెంగ్త్ని ఉపయోగపడతాయి. అలాగే మెదడులో ఉన్నటువంటి న్యూట్రాన్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, చిన్న చిన్న కంటికి కనిపించినటువంటి నెర్వ్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఇది ఎంతో కూడా వాల్నట్స్ చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది చాలామంది డాక్టర్స్ కూడా ఈ మధ్యన సజెస్ట్ చేస్తున్నారు, వాల్నట్స్ తీసుకోండి మీరు అని చెప్పేసి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖరీదులో మనం ఖర్చు పెట్టేట అంటే ఖర్చులో చాలా తక్కువ ఖర్చుకి దొరుకుతాయండి. నెక్స్ట్ మనకి ఇంకొక అద్భుతమైనటువంటిది కిస్మిస్ అండి. తెల్ల ద్రాక్షని ఎండబెడితే కిస్మిస్ అవుతుంది, అది అందరికీ తెలుసు కదా. చిన్న కిస్మిస్ మీకు మార్కెట్లో లభ్యం అవుతాయి. ఇందులో కూడా చాలా రకాలైనటువంటి అనారోగ్యాన్ని దూరం చేసేటువంటి, క్యాన్సర్ ఆక్సిడెంట్స్ని దూరం చేసేటువంటివి ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అలాగే చిగుళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, నీరసానికి సంబంధించిన చాలామంది లో బీపీతో బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి కానీ, మీకు బాడీలో నిస్సత్తుగా ఉండేటువంటి వాళ్ళకి ఈ కిస్మిస్ చాలా ఉపయోగపడతాయి. మరి అద్భుతమైనటువంటి నాలుగు పదార్థాలు, ఇటు ఆయుర్వేదంలో రారాజుగా పిలుస్తున్నటువంటి ఈ నాలుగు పదార్థాలు కానీ, ఇటు సైంటిఫిక్గా ఉన్న ప్రూవ్ అయినటువంటి ఈ నాలుగు పదార్థాల గురించి మీకు చెప్పాను. కానీ ఇవి ఎలా తీసుకోవాలి, ఏ మోతాదులో తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనేది కూడా మనం ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ నాలుగు పదార్థాలని కూడా రాత్రి సమయంలో నానబెట్టి మీరు ఉదయం పూట తీసుకోవాలి. మరి నాలుగు కూడా ఒక బౌల్లో వేసేసి తినేయటం కుదురుతుందా అంటే కుదరదండి. ఎలాగంటే బాదంని, వాల్నట్స్ని ఒక చిన్న గిన్నెలో నానబెట్టండి. ఎంత మునిగే అవి మునిగే అంత నీరు మాత్రమే వేసి నానబెట్టండి. అలాగే ఇటు ఆ అంజీరా కానీ ఇటు కిస్మిస్లు కానీ వేరే గిన్నెలో నానబెట్టండి. అంతే మోతాదులో నీళ్లు వేయండి. రెండు కూడా రాత్రి సమయంలో నానబెట్టేసిన తర్వాత ఉదయం పూట ఈ ఈ వాల్నట్స్ కానీ ఈ బాదం కానీ పైన తొక్క తీసేసి నీట్గా జస్ట్ ఇలా అంటే మీకు ఈజీగా పైన తొక్క వచ్చేస్తుంది, అవి తినండి. అలాగే అంజీరా, కిస్మిస్ నానబెట్టిన నీరు మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇవి వాటిలో వేసేసి పొద్దున్నే ఉదయం పూట మీరు బ్రష్ చేసిన తర్వాత గోరువెచ్చని నీరు తాగిన తర్వాత చక్కగా చూయింగ్ చేసి నమిలి చక్కగా తినండి. కరకరగా గబగబా తినేయటం వల్ల మీరు సత్ఫలితాల కంటే దుష్ఫలితం ఎక్కువ ఉంటుంది కాబట్టి చక్కగా నమిలి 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 పేస్ట్ చేసి ఏదైనా దంత సమస్యలు ఉండి లేకపోతే నమలలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక దాన్ని గ్రైండర్లో పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ తిన్నా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది చక్కగా మీరు రోజు ఉదయం పూట కనుక తీసుకుంటే కనుక మీకు దాదాపుగా వంద రోగాలకి చెక్ పెట్టేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం లేదండి. మనం ఇప్పుడు ఎవరినన్నా పలకరిస్తే ఏదో ఒక సమస్య చెప్తున్నారు, ఎరా బాగున్నావా అంటే ఏం బాగుంటారా అని చెప్పేసి అంటున్నారు. షుగరు లేదా బీపీఓ లేకపోతే neurological problem, cardiac related issues, మోకాళ్ళ నొప్పులు, లెగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్, హెడేక్, మైగ్రేను, నిస్సత్వం, ఇలా ఏదో ఒకటి చెప్తానే ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి. ఇది కామన్ ప్రాబ్లం కాదు. మీరు తీసుకునేటువంటి ఇన్పుట్స్ సరిగా లేకపోవటం వల్ల. నేను చెప్పినటువంటి నాలుగు సూపర్ డూపర్ పదార్థాలను కనుక మీరు నేను చెప్పినట్టుగా నానబెట్టి చక్కగా ఉదయం పూట కనుక మీరు తీసుకున్నట్లయితే దాదాపుగా ఈ రోగాలు ఏవి కూడా మీకు రానటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా క్యాన్సర్ ఆక్సిడెంట్స్ని ఇవి పారద్రోలుతాయి. ఎందుకంటే మీకు బాదం ఉన్నదండి, బాదంలో దొరుకుతున్నాయి మార్కెట్లో, చాలా గ్రాసరీ షాపులో, డ్రై ఫ్రూట్ షాపులు కరోనా తర్వాత చాలా వచ్చినాయి. అయితే మీరు బాదం తీసుకునేటప్పుడు నెంబర్ వన్ క్వాలిటీ బాదం తీసుకోండి. దాన్ని ఎలా చెక్ చేయాలంటే మీకు బాదం గింజ అంటే మనకి కాలిఫోర్నియా బాదం దొరుకుతుంది మనకి, అది తక్కువ రేటు దొరుకుతుంది. కానీ అందులో ఉన్నటువంటి ఆల్మండ్ ఆయిల్ని తీసేసినటువంటి డ్రై బాదమ్స్ ఉంటాయన్నమాట. దానివల్ల ఉపయోగం ఉండదు. దాన్ని మీరు నెంబర్ వన్ బాదం అడగండి. మీరు గోరుతో కనుక ఇలా చిక్ ఇలా గుచ్చితే జస్ట్ ఆయిల్ ఇలా బయటకు వస్తున్నట్టుగా మీకు కనబడుతుంది. ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అయినా కూడా అటువంటి బాదమే తీసుకోండి. డ్రై బాదం తీసుకుంటం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉండదు. కాలిఫోర్నియా బాదం కంటే దేశీయ బాదం మనకు మార్కెట్లో దొరుకుతుంది. సైజు చిన్నగా ఉన్నా కూడా ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ దేశీయ బాదంని తీసుకోండి. అలాగే ఆయిల్ ఉన్నదో లేదో కూడా చెక్ చేసుకుని మరీ తీసుకోండి. సో అలాగే మీకు వాల్నట్స్ కూడా మీకు పెద్ద సైజులో ఉండి చక్కగా నెంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ దొరుకుతున్నాయి. డబ్బులు ఎక్కువైనా కూడా ఆ క్వాలిటీ మాత్రమే తీసుకోండి. నేను చెప్పిన అన్ని నాలుగు పదార్థాలు కూడా మీకు చక్కగా ప్రీమియం క్వాలిటీ తీసుకోండి. పెద్ద డిఫరెన్స్ ఏముండదండి మొత్తం అంతా కలిపితే. మీరు ఇది ఇవాళేసి రేపు పొద్దున్న నాకు ఆరోగ్యం మారాలంటే మారదండి. అట్లీస్ట్ టూ మంత్స్ మీరు కనుక చేసినట్లయితే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు బాగుండటం వల్ల మీ పళ్ళు దృఢంగా ఉంటాయి, బోన్స్ పెర్ఫెక్ట్గా ఉంటాయి, మీ హెయిర్ లాస్ తగ్గుతుంది, హెయిర్ ఆరోగ్యవంతంగా పెరుగుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా మీకు దాదాపుగా కనుమరుగైపోతుంది. ఇందులో ఉన్న మెగ్నీషియం, సల్ఫరు ఇవన్నిటి వల్ల మీకు, అలాగే కిస్మిస్లో ఉన్నటువంటి బోరాన్ వల్ల మీకు వైట్ సెల్స్ బాగా డెవలప్ అవటం వల్ల రోగనిరోధక శక్తి కూడా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ బంగారమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ నాలుగు పదార్థాలను కనుక మీరు కనుక రోజు ఉదయం పూట మీరు తీసుకున్నట్లయితే, తగిన మోతాదులో తీసుకుంటే, తగిన పద్ధతిలో కనుక తీసుకుంటే కనుక దాదాపుగా వందకి సంబంధించినటువంటి రోగాలు మీ దరిచేరవు. దాదాపుగా టూ మంత్స్ వాడిన తర్వాత మీరు మార్పుని మీరే గమనిస్తారు. ఇది చేసి చూడండి, తప్పనిసరిగా మీరు ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ నాలుగు పదార్థాలని కూడా వాడి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా చిన్న చిన్న రోగాలకి చెక్ పెట్టే విధంగా ఉంటారని ఆశిస్తూ సర్వేజన సుఖినోభవంతు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి.